పేద ప్రజల సంక్షేమం కొరకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో తోడ్పడుతుందని నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అన్నారు. బుధవారం కల్లూరులోని ఎంపీ నివాసంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ చాలా మంది నిరుపేదలు ఆసుపత్రుల పాలై ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడుతున్న వారికి సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబంలో కష్టం ఎదురైతే ఆ కుటుంబానికి పెద్ద కొడుకుగా ఆదుకుంటానని మాట ఇచ్చి ఆ మాటను నిలబెట్టుకోవటం చాలా సంతోషకరం అన్నారు. రుద్రవరం మండలం నరసాపురం గ్రామానికి చెందిన మహబూబ్ కి 41,048 రూపాయలు, కొత్తపల్లి మండలం ఎం రఘురాముడుకు 91,572 రూపాయలు, పగిడ్యాల సత్యనారాయణ రెడ్డికి 8,722 రూపాయలు, రుద్రవరం టి గుర్రప్పకు 4,05,189 రూపాయలు, పాములపాడు మండల చెల్లిమిల్లి గ్రామం టి వెంకటరామిరెడ్డికి 1,43,502 రూపాయలు, గోస్పాడు మండలం ఒంటలగల గ్రామం గాండ్ల మణిచందుకు 8,00,313 రూపాయలు, కొత్తపల్లి మండలం గొవ్వలకుంట్ల గ్రామం గంధం మహేశ్వరికి 1,68,074 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరు చేయించి బాధితులకు చెక్కులు అందించామని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి వివరించారు.